हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఒక 50 గొర్రెలు ఉన్నాయండి, 25 జతలు ఉన్నాయి. సో దానికి 18 పిల్లలు ఉన్నాయండి. 50 గొర్రెలకి 18 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇది తెలంగాణ స్టేట్ నిర్మల్ జిల్లా నిర్మల్ నుంచి అనేసి చెప్పినారు. అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణలో నిర్మల్ జిల్లా నిర్మల్ నుంచి అనేసి చెప్పినారు. 50 నెల్లూరు జుడిపి గొర్రెలు 18 పిల్లలు అనేటివి ఉన్నాయి. వీటి బేరం విషయానికి వచ్చేటప్పటికి జత 33,500గా బేరం చెప్పినారండి. 33,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి కొద్దిపాటిగా. ఒక మంచి బేరానికి మంచి ధరతోటి ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, రైతు నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. ఒకవేళ అక్కడ నెంబర్ కనిపించలేదంటే అది అమ్ముడుపోయినట్టు లెక్క అండి. Thank you friend.